పెళ్లికి ముందే గర్భవతి అయితే తప్పేంటి? ట్రోలర్స్ పై బాలీవుడ్ బ్యూటీ ఫైర్. బాలీవుడ్ నటి నేహా ధూపియా తాజాగా ఓ ఇంటర్వ్యూలో తనపై వస్తున్న ట్రోల్స్ గురించి స్పందించింది. నేను పెళ్లికి ముందే గర్భవతిని అయ్యా, అందులో తప్పేమీ లేదు. అలా చేసింది నేనొక్కదాన్నే కాదు, నీనా గుప్తా, ఆలియా భట్ లాంటి వారు కూడా ఇలాంటి దశని ఎదుర్కొన్నారు. అయినప్పటికీ నన్నే ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. అంగద్తో డేటింగ్ మొదలుపెట్టిన కొద్ది కాలానికే గర్భం దాల్చాను. పెళ్లి కాకముందే గర్భవతిని కావడం కొందరికి ఆశ్చర్యం అనిపించవచ్చు. అలాంటి విషయం కుటుంబంలో చెప్పడం కూడా కష్టమే. ఆ పరిస్థితుల్లో ఉండడం నిజంగా చాలా ఇబ్బందిగా అనిపించింది అని నేహా ధూపియా స్పష్టం చేసింది. నేహా ధూపియా గురించి సినీ ప్రేక్షకులకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. బాలీవుడ్లో హాట్ బాంబుగా పేరు తెచ్చుకున్న నేహా తెలుగులోనూ మెరిసింది. రాజశేఖర్ హీరోగా వచ్చిన విలన్ సినిమాలో నటించిన ఆమె బాలీవుడ్లో జూలీ సినిమాతో సంచలనం రేపింది. ఆ తర్వాత పెద్దగా అవకాశాలు రాకపోయినా టీవీ హోస్ట్గా రాణించింది. 2018లో భారత క్రికెట్ దిగ్గజం బిషన్ సింగ్ బేడి తనయుడు నటుడు అంగద్ బేడిని నేహా వివాహం చేసుకుంది. నేహ కంటే అంగద్ 3 ఏళ్లు చిన్నవాడు కావడం విశేషం. అప్పటికే కొన్నాళ్లుగా వారు డేటింగ్లో ఉండగా నేహ గర్భం దాల్చింది. పెళ్లైన 6 నెలలకే మొదటి బిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయంపై అప్పట్లో నేహాపై విపరీతమైన ట్రోలింగ్ నడిచింది. పెళ్లికి ముందే కడుపు తెచ్చుకోవడానికి సిగ్గులేదా అంటూ చాలా మంది తిట్టారు. అయితే అవన్నీ పట్టించుకొని నేహా తన వివాహ జీవితాన్ని సంతోషంగా ఆస్వాదిస్తోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నేహా ధూపియా తనపై జరిగే ట్రోలింగ్ గురించి తీవ్రంగా స్పందించింది. నేను పెళ్లికి ముందే గర్భవతిని అయ్యా, అందులో ఎలాంటి తప్పు లేదని నా అభిప్రాయం. అలా చేసింది నేను ఒక్కదాన్నే కాదు, ఆలియా భట్, నీనా గుప్తా లాంటి వాళ్ళు కూడా అలాంటి దశని ఎదుర్కొన్నారు. అయినప్పటికీ నెటిజన్లు నన్నే టార్గెట్ చేసి ట్రోల్ చేయడం బాధిస్తోంది. అంగద్తో డేటింగ్ స్టార్ట్ చేసిన కొద్ది కాలానికే నేను గర్భం దాల్చాను. పెళ్లి కాకముందే గర్భవతిని కావడం కొందరికి ఆశ్చర్యం అనిపించవచ్చు. ఏ కుటుంబంలోనూ అయినా ఇలాంటి విషయం చెప్పడం కాస్త ఇబ్బందే. అలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవడం చాలా కష్టంగా అనిపించింది అని చెప్పుకొచ్చింది నేహా ధూపియా. 45 ఏళ్ల నేహా ధూపియా నాటకాలతో తన నటన ప్రస్థానాన్ని ప్రారంభించింది. ఆ తర్వాత మోడలింగ్లోకి వెళ్లిన ఆమె 1994లో విడుదలైన మలయాళ చిత్రం మిన్నారం ద్వారా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. 2002లో ఫెమినా మిస్ ఇండియా యూనివర్స్ టైటిల్ను గెలుచుకొని 2003లో మిస్ ఇండియా the mystery అనే హిందీ సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టింది. తర్వాత క్యూ కూల్ హే హమ్, షూట్ అవుట్ లోఖండ్వాలా వంటి విజయవంతమైన చిత్రాలతో గుర్తింపు తెచ్చుకుంది. చుప్ చుప్ కే, సింగ్ is king వంటి సినిమాల్లో సహాయ పాత్రలు పోషించింది.